హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ మసాలా ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. దీనికోసము రెండు ఎగ్స్ పగల కొట్టుకొని తీసుకున్న, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, టమాటా, అలాగే ఒక టూ ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఇట్లా పీసెస్లా కట్ చేసుకోవాలి. బటర్ ఇంకా కాజు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను బటర్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ బటర్ మెల్ట్ అయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కాజు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ జీడిపప్పు మంచి కలర్ వచ్చే వరకు ఈ బటర్లో ఫ్రై చేసుకొని సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ మసాలా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, చిటికెడంత పసుపు వేసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమాటా ముక్కలు వేసుకొని లైట్గా కొంచెం సాల్ట్, ఈ ముక్కల కోసం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బటర్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చెక్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ తగ్గించుకొని మనం పగల కొట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత అస్సలు కదపద్దండి, అట్లనే ఉంచేయాలి. అలాగే మనం కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలు కూడా వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫస్ట్ ఎగ్ పగల కొట్టుకు ముందే వేసుకోండి, నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నా. ఇవి వేసుకున్న తర్వాత పైన చిటికెడంతా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం చల్లుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత గరిటతో కదపకుండా మూత పెట్టేయండి. ఒక్క ఒక సెకండ్ మూత పెట్టేసుకుంటే ఆవిరి మీద మనం పగలకొట్టిన గుడ్డు, అలాగే మనం వేసుకున్న పసుపు కారం ఎగ్కి అయితే పడుతుంది. ఎగ్ పీసెస్కి పీసెస్ మనం తిన్నప్పుడు కారం కారంగా తగులుతూ ఉంటాయి. మనం పగలకొట్టుకున్న కోడిగుడ్లని రిటర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కుక్ చేసుకొని వాటిని కొంచెం పెద్ద పెద్ద పీసెస్లానే కట్ చేసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, జస్ట్ లైట్గా గరిటతో చిన్నగా కలపాలి. లేదంటే మనం వేసుకున్న పీసెస్ అనేవి మొత్తం సొనంతా బయటకు వచ్చేసి నురగలా వచ్చేస్తుంది. అందుకని గరిటతో బాగా తిప్పకుండా జస్ట్ లైట్గా ఇట్లాగా సర్కిల్గా రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఒక కప్పు ఉడికించుకున్న అన్నం వేసేసుకోవాలి.
మీకు కావాలంటే బాస్మతి రైస్ వేసుకోండి, లేదంటే నార్మల్ వైట్ రైస్ కూడా మనం వేసేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత రైస్కి సరిపడిన సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని మనం ఫ్రై చేసుకొని పక్కా పెట్టుకున్న కాజు కూడా వేసేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ మటన్ అట్లాగా నాన్ వెజ్ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, పిల్లలు బాగా అంటే బాగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసుకొని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో tasty egg masala fried rice ready అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి ఈ స్టైల్లో ఫ్రైడ్ రైస్ని. Thanks for watching.